అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హైదరాబాద్లో సునామీ వచ్చింది, అది కూడా హైడ్రా రూపంలో. ఈ పేరు వింటే చాలు చెరువుల ఆక్రమణదారులు, నారా ఆక్రమణదారులు, ప్రభుత్వ స్థలాల ఆక్రమణదారులు, పార్కులు ఆక్రమించి బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళ గుండెలు గుబేలమంటున్నాయి. వాళ్ళకి ఎంత సెలబ్రిటీ హోదా ఉండని, వాళ్ళకి ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎలాంటి పొజిషన్ ఉన్నా సరే, వాళ్ళ స్థాయి మాజీ ముఖ్యమంత్రి స్థాయి అయినా సరే, వాళ్ళు సినిమా సెలబ్రిటీలు అయినా సరే, లేదు ఇంకెవరైనా సరే, వాళ్ళకి బయట ఎంత పలుకుబడి ఉండనివ్వండి, ఎన్ని డబ్బులు ఉండనివ్వండి, అందరూ ఎవరు చెరువులు కబ్జా చేశారో, ఎవరు ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించారో వాళ్ళ గుండెల్లో వాళ్ళ స్థాయితో సంబంధం లేకుండా గుబేలు గుబేలు అనేలా చేస్తుంది హైడ్రా. హైడ్రా ఇంతకుముందు ఎవరికి తెలియదు. Nagarjuna N convention hitech city దగ్గర, హైటెక్ సిటీ ఎదురుగా మాదాపూర్ చెరువుని, తుమ్మిడికుంట చెరువుని ఆక్రమించి కట్టినటువంటి ఎన్ కన్వెన్షన్ కూల్చిన తర్వాత దాదాపు నాలుగు ఎకరాల ప్రదేశంలో ఉంటుంది, మూడు హాల్స్ ఉంటాయి. దాన్ని కూల్చిన తర్వాత ఈ పేరు రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్గా మారింది. వాస్తవానికి హైడ్రా ఇంతకుముందు నుంచే ఉంది. మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా మొత్తం హైడ్రా గురించే చర్చ జరిగింది. హైడ్రాకి ఇంతకుముందు కూడా జిహెచ్ఎంసీ పరిధిలో ఎలాంటి డి డిజాస్టర్ మేనేజ్మెంట్స్ ఉండేవి, కానీ వాటి పరిధి వాస్తవంగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నప్పుడు వాటికి ఉండే బడ్జెట్ కానీ, వాటికి ఉండే నిధులుగా, వాటికి ఉండే పనులు కానీ చాలా ప పరిధి మేరకు ఉండేవి. చాలామంది పర్యావరణవేత్తలు గతంలో ఆందోళన చేసినప్పుడు కూడా అవేవి చేయలేకపోయాయి. కానీ డైరెక్ట్గా స్టేట్ ఏజెన్సీ కిందకు తీసుకొని దానికి రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని కేటాయించేసి, తర్వాత మూడు వేల మంది మూడు వేల ఐదు వందల మంది సిబ్బందిని కేటాయించేసి, డెబ్బై రెండు టీమ్స్ ఏర్పాటు చేసేసి, రెండు వందల యాభై తొమ్మిది మంది అధికారులను కేటాయించేసి రేవంత్ రెడ్డి సర్కారు ఫుల్ పవర్స్ ఇచ్చింది. దానికి ఏవి రంగనాథ్ అనేటువంటి ఐజీ స్థాయి ఐపీఎస్ ఆఫీసర్కి ఈ కమిషనర్గా బాధ్యత అప్పచెప్పారు. చైర్మన్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉంటారు, కమిషనర్గా ఏవి రంగనాథ్ ఉంటారు. ఫుల్ పవర్స్ దీన్ని కేటాయించడం జరిగింది. హైడ్రా బుల్డోజర్లు పట్టుకొని కదిలిందంటే అది ఎంత పెద్ద వాళ్ళ బిల్డింగ్ అయినా సరే, ఎన్ని అంతస్తులు కట్టినా సరే, ఎలాంటి విఐపి ప్రైస్లో ఉన్నా సరే కుప్ప కూలాల్సిందే. సామాన్యు నుంచి అసామాన్యుడి వరకు అందరిలో హైడ్రా హైటెన్షన్ పుట్టిస్తుంది. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. వాస్తవానికి ఎంఐఎంని టచ్ చేసే మొగాడే లేడు హైదరాబాద్ అంటారు. ఎంఐఎం ఎమ్మెల్యేని స్టేషన్లో ఎనిమిది గంటల పాటు బంధించి మరి వాళ్ళకి సంబంధించిన అక్రమ నిర్మాణాలు కూల్చారంటే పరిస్థితి అర్థం చేసుకోండి. ఖైరతాబాద్ నడి ఒడ్డున కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరిన దానం నాగేందర్ని కూడా కేసు పెట్టి మరి పార్కు కూడా తొలగించారు అంటే అర్థం చేసుకోండి.
ఈ పరిస్థితి ఎలా ఉందో. గాజుల రామారంలో, గాజుల రామారం చెరువులో యాభై ఒక్క అక్రమ నిర్మాణాన్ని ఒక్క డేలోనే కంప్లీట్ చేశారంటే అర్థం చేసుకోండి. గంటల వ్యవధిలో నాలుగు గంటలకి స్టార్ట్ చేశారు. మధ్యాహ్నం కల్లా హైకోర్టు స్టే ఇచ్చేలోపు ఎన్ కన్వెన్షన్ సెంటర్ కుప్పగూలిపోయిందంటే పరిస్థితి అర్థం చేసుకోండి. హైడ్రా వర్క్ ఎలా ఉందో. వాస్తవానికి మీరు చూస్తుంది కేవలం విఐపి బిల్డింగ్లు మాత్రమే, కానీ చిత్రపురి కాలనీ మణికొండ కానివ్వండి, రాజేంద్ర నగర్ కానివ్వండి, గాజులు రామారం కానివ్వండి, ఇలా ఒక ఏరియా కాదు, రాయదుర్గం సెవెంటీ టూ సర్వే నెంబర్ కానివ్వండి, ఇలా ఒకటి ఏమిటి ప్రతి చోట ప్రతి చోట ప్రతి ఏరియాలో హైడ్రా తన మార్కు చూపిస్తుంది. హైడ్రా అంటే హైదరాబాద్ మొత్తం భయం కుంపిట్లో ఊగిపోతుందని చెప్పాలి. వరకంగా ఇది దీని పరిధి ఎంత? రెండు వేల చదరపు కిలోమీటర్ల పరిధిలో హైడ్రా పనిచేస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ పరిధి మొత్తం హైడ్రా పరిధిలోకి వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్లో ఉండే జిహెచ్ఎంసీ పరిధి కానివ్వండి, ఇతర మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు మొత్తం హైడ్రా పరిధిలోకి వస్తాయి. ఈ హైడ్రా పరిధిలో చెరువులు కబ్జాలు చేసిన, తర్వాత పార్కులు కబ్జాలు చేసిన, గేటెడ్ కమ్యూనిటీలో పార్కుల కోసం కేటాయించిన స్థలాలు కబ్జా చేసినా సరే హైడ్రా ఊరుకోదు. బుల్డోజర్లు వస్తాయి. జగన్నాథ రథచక్రాలు కదులుతున్నాయి కదులుతున్నాయి, మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం కోసం కదులుతున్నాయి అనే విధంగా హైడ్రా బుల్డోజర్లు కదులుతూ ఉన్నాయి. అవిశ్రాంతంగా శాటిలైట్ పిక్చర్స్ ద్వారా అంటే అనేక మంది రెవెన్యూ, ఇరిగేషన్, టౌన్ ప్లానింగ్ సిబ్బందిని వాళ్ళని సంయుక్తంగా చేసుకొని ఎక్కడెక్కడ ఆక్రమణలు జరిగాయి, సిటీ పరిధిలో ఏ కాలువల ఆక్రమణకు గురయ్యాయి, ఏ రోడ్లు ఆక్రమణకు గురయ్యాయి, ఏ బిల్డింగ్లు పర్మిషన్ లేకుండా కట్టబడ్డాయి, ఎంతవరకు పర్మిషన్ తీసుకొని ఏ మేరకు కట్టారు, అన్నిటినీ శాటిలైట్ పిక్చర్స్ ద్వారా తెప్పిస్తూ ప్రతి విషయాన్ని కూలంకషంగా చర్చిస్తూ ఆధారం లేకుండా కాకుండా ప్రతిదాన్ని ఆధారం పట్టుకొని ప్రూఫ్ పట్టుకొని నోటీసులు ఇచ్చి కూల్చివేస్తుంది హైడ్రా. నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా టైం తీసుకోవట్లే ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు కోర్టులు పోతారు, ఆపుకునే ప్రయత్నం చేస్తారని. వాస్తవానికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇవాళ KTR ఫామ్ హౌస్ కుప్పకూలిపోతుంది కుప్ప కూలిపోబోతుందని వార్త వింటా ఉన్నాం. మల్లారెడ్డి కాలేజ్ కూలిపోతుందని మాట వింటా ఉన్నాం. ఆల్రెడీ అతనికి సంబంధించిన వాళ్ళ అల్లుడి కాలేజ్, మర్రి రాజశేఖర్ రెడ్డి వాళ్ళ కాలేజ్ ఆల్రెడీ కుప్పకూలిపోయింది. అనురాగ్ ఇన్స్టిట్యూషన్ పల్లా రాజేశ్వర రెడ్డి, అతను ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు బీఆర్ఎస్ పార్టీకి, అతని బిల్డింగ్ కుప్పకూలిపోతుందని మనం వింటా ఉన్నాం. ఆసిఫ్ నగర్లో అక్కడ కాంగ్రెస్ పార్టీలోకే చేరాడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే, అతనికి సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాన్ని కూడా తొలగించడం చూసాం. దాను నాగేంద్ర అడ్డుకున్న ఆకకుండా కేసు మట్టి వరీ తొలగించడం మనం చూసాం. అసలు ఇవన్నిటికన్నా ముఖ్యంగా ఓవైసీ బ్రదర్స్కో ఫాతిమా కాలేజ్ అని ఒకటి ఉంది, బండ్లగూడ చెరువును ఆక్రమించి కట్టాడు. ఆ బండ్లగూడ చెరువుని కాపాడటం కోసం ఫాతిమా కాలేజీని కూడా ఫాతిమా కాలేజీ కుప్పగూల్చారని వింటున్నాం. అదేంటి కాలేజీలు కూలుస్తారేంటి అంటే వీళ్ళు కాలేజీలు, హాస్పిటల్స్ అంటే అవైతే ఎవరు కూల్చారు కదా, అవైతే ఎవరు కూల్చారు కదా, అక్కడే కట్టుకుంటారు, చెరువులు ఆక్రమించి కట్టుకుంటారు. అవేమి ఫ్రీ ఎడ్యుకేషన్ ఎవరు వ్యాపారం వ్యాపారం చేసుకుంటారు. మల్లారెడ్డి కాలేజ్ ఒక వ్యాపార కేంద్రం, ఓవైసీ హాస్పిటల్ కానీ లేదా కాలేజీ కానీ ఒక వ్యాపార కేంద్రం. ఫ్రీగా ఉన్న చదువులు చెప్తారా? ఆక్రమించే చెరువులు, చెరువులు ఆక్రమించి ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించి కట్టేసి వాళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి ఎవరు చేసినా సరే, వాళ్ళ స్థాయి ఎంతదైనా సరే, వాళ్ళు ఎవరైనా సరే, అక్కడున్న కట్టడం ఎలాంటిదైనా సరే, అది సామాన్యుడిదా అసామాన్యుడిదా చూడరు. అదే హైడ్రా పని. వాస్తవానికి దీని మీద కొన్ని కంప్లైంట్స్ కూడా సామాన్యులు సైతం చాలా కంప్లైంట్ చేస్తున్నారు. మా ఇల్లు గురి చేస్తున్నారు. నిన్న మనం చూసాం రాయదుర్గంలో ఒక చోట సర్వే నెంబర్ సెవెంటీ సిక్స్ అనుకుంటా, అక్కడ సామాన్యుల్ని చిన్న బెడ్తో సహా ఖాళీ చేపించి రోడ్డు మీద నెట్టేసి కూల్చివేస్తే వారు రోడ్డు మీద పడి ఆందోళన చేశారు. రాజేంద్ర నగర్లో కొన్ని ఒక పదమూడు అంతస్తుల బహుళ అంతస్తుని కూల్చి పడేస్తే అక్కడ సామాన్యులు ఆందోళన చేశారు. ఖైరతాబాద్ దగ్గర దానం నాగేందర్ నాయకత్వంలో అక్కడ కొంతమంది సామాన్యులు ఆందోళన చేశారు. గాజు రామాలను కొంతమంది ఆందోళన చేశారు. ఎవరు ఆందోళన చేసినా సరే, చిత్రపురి కాలనీలో మణికొండ దగ్గర అక్కడ కొంతమంది ఆందోళన చేశారు. సరే, ఎవరు ఆందోళన చేసినా సరే, ఎవరు ఇబ్బంది పడ్డా సరే, మా పని హైదరాబాద్లోని చెరువును కాపాడటం, మా పని అక్రమాలని వెలికి తీయటం, మా పని అక్రమంగా కట్టిన బిల్డింగ్ని కూర్చి పడవేయటం అంటుంది హైడ్రా. వాస్తవంగా రాంగ్ రన్లో ఇది చాలా మంచిది. హైదరాబాదులో పదిహేడు వందల ఇరవై తొమ్మిది చెరువులు ఉండాలి, పదిహేడు వందల ఇరవై తొమ్మిది చెరువులు ఉండాలి. ఆ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఏడు వందలు కూడా లేవు, ఏడు వందలు కూడా లేవు. ఏమైపోయినాయి ఈ చెరువులన్నీ? చెరువులను తినేసే పదార్థాల కనపడకుండా పోవటానికి, లేకపోతే ఇంట్లో బీరువాలో దాచుకుని నోట్ల కట్టరా కనపడకుండా చేయటానికి కాదు, ఆక్రమించేశారు, చెరువులు లేకుండా చేస్తారు. ఈ తరానికి అసలు అన్ని చెరువులు ఉంటాయని కూడా తెలియదు. హైదరాబాద్లో ఆ చెరువులు ఉంటాయని కూడా తెలియదు. తర్వాత వాటి ఎఫ్టీఎల్ లెవెల్, ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్, అంటే ఐదు మొత్తం చెరువు బాగా పొంగినప్పుడు, అంటే వర్షాకాలంలో చెరువు బాగా పొంగింది కాబట్టి ఎంత పొంగితే ఆ మొత్తాన్ని ఎఫ్టీఎల్ పరిధి అంటారు, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఆ ఇప్పుడు ఎగ్జాంపుల్ దుర్గం చెరువు ఉంది. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధి ఎంత అంటే వాస్తవానికి ఒకప్పుడు ఫుల్ ట్యాంక్ లెవెల్ గత ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న పెద్దవాళ్ళని అడగండి, మాదాపూర్ మెయిన్ రోడ్ దాకా వస్తుంది. మాదాపూర్ మెయిన్ రోడ్ దాకా దుర్గం చెరువు వాటర్ వస్తాయి. ఇవాళ దుర్గం చెరువు అంటే ఎవరు ఎంతమంది తెలుసు? కేబుల్ విద్యకుండా ఉండే చిన్నపాటి కాలువే కే దుర్గం చెరువు అనుకుంటున్నారు. కాదు, అది అంతకన్నా దాని పరిధి చాలా ఎక్కువ. కానీ ఆనకట్టలు కట్టి దాన్ని బంధించేశారు. దాని పక్కన పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీలు వెలిసాయి. ఎలా వెలిసాయి, ఎవరు పర్మిషన్ ఇచ్చారు, ఎందుకు పర్మిషన్ ఇచ్చారంటే ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యం ఉంది, పాలకుల వైఫల్యం ఉంది, లంచగొండితనం ఉంది, అక్రమార్జన ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు అవన్నింటినీ చేయటం అంటే అంత ఈజీనా అంటే ఈజీ కాదు, నోటిమే. కానీ కనీసం కొన్ని చెరువులు డైరెక్ట్గా చెరువుల్లో కట్టిన వాటిని, డైరెక్ట్గా ఎఫ్టీఎల్ పరిధిలో కట్టిన వాటిని, డైరెక్ట్గా బఫర్ జోన్స్లో కట్టిన వాటిని మనం కా కూర్చి పడేసి కాపాడుకోవాలి కదా, చెరువుని కాపాడుకోవాలి కదా, రేపటి తరానికి డ్రింకింగ్ వాటర్ ఇవ్వగలగాలి కదా, వాటర్ ఇంకడానికి స్పేస్ని ఇవ్వాలి కదా, వాటర్ ఇంకడానికి పడే వర్షాన్ని ఇంకడానికి స్పేస్ ఇవ్వాలి కదా. లేకపోతే మొత్తం కాంక్రీట్ జంగిల్ చేసి పడేస్తే, వాటర్ ఇంకడానికి స్పేస్ లేకుండా చేసి పడేస్తే అది ఏ అవకాశం లేకుండా పోతుంది. అందుకనే వచ్చింది హైడ్రా. ఇంతకుముందు కూడా నేను చెప్తున్నాను, హైడ్రా రాకముందు కూడా అనేకమైనటువంటి ఏజెన్సీలు తెలంగాణలో ఉన్నాయి, జిహెచ్ఎంసీలో ఉన్నాయి.
కానీ అవి పనిచేయలేదు. అవి పనిచేయలేదు కాబట్టి హైడ్రాని డైరెక్ట్గా స్టేట్ గవర్నమెంట్ పరిధిలోకి తీసుకొచ్చుకున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ఆయనే చైర్మన్గా ఉంటూ, సీఎంఏ చైర్మన్గా ఉంటూ ఒక హైడ్రా వ్యవస్థ నిర్మించుకున్నాడు. ఆ వ్యవస్థ నిర్మించి రెండు వందల కోట్ల రూపాయలు దానికి కేటాయించేసి స్పీడ్గా బుల్డోజర్ అని రోడ్ల మీద కుదిరాడు. ఎక్కడెక్కడ అక్రమ కట్టడాలు ఉన్నాయి, రోడ్డును ఎవడు ఆక్రమించుకున్నాడు, చెరువులు ఎవడు ఆక్రమించుకున్నాడు అనేది ఇప్పుడు చేస్తూ ఉంది. ఆసిఫ్ నగర్ చెరువు నుంచి మొదలుపెట్టారు. ఆసిఫ్ నగర్ చెరువు నుంచి మొదలుపెట్టారు. దుర్గం చెరువు, బేగంపేట చెరువు, ఇవన్నీ ఒక్కొక్కటిగా తీస్తా ఉన్నారు, లెక్కలు తీస్తూ ఉన్నారు. అందరికీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది అని అనుకుంటున్నాం. మరి రాబోయే కాలంలో వాస్తవానికి ఏంటంటే ఏ మేరకు స్పీడ్గా వెళ్తుందో ఆ మేరకు ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంది. దీన్ని ఆపాలి, దీన్ని ఆపాలని మనం తెలుసా, ఎక్స్క్లూజివ్గా చెప్పాను నేను. నిన్న ముగ్గురు నాయకులు భేటీ అయ్యారు హైదరాబాద్లో, సీక్రెట్ భేటీ, హోటల్లో భేటీ అయ్యారు. ఎవరెవరు? పల్లా రాజేశ్వర రెడ్డి, మల్లారెడ్డి, మన ఎంఐఎం ఓవైసీ తోటి, ఓవైసీ బ్రదర్స్ తోటి భేటీ అయ్యారు. ఓవైసీ బ్రదర్స్ రెండు రోజులు కామెంట్ చూస్తూ ఉన్నారు, యాంటీ రేవంత్ రెడ్డి కామెంట్ చూస్తూ ఉన్నారు. మేము కూలుస్తారా, మా ప్రాణాలైనా పోతాయి కానీ మా బిల్డింగ్లు కూల్చనేమో అంటూ మాట్లాడుతూ ఉన్నారు. సో ఇలాంటి బ్రేకులు, అదే ఒకవైపు ఏమో ఒత్తిడి, ఇంకోవైపు ఏమో లాబింగ్. మరి ఏ మేరకు ఈ హైడ్రా పనిచేయగలుగుతుందా అనేది చూస్తే ఈ రోజు వరకే స్వతంత్ర వ్యవస్థగా పనిచేస్తుంది, ఎలాంటి ఒత్తిడి లేకుండా పనిచేస్తుంది. ఏ స్థాయి ఉన్న వారి అధికారులైనా, ఏ స్థాయి ఉన్న ఎమ్మెల్యే ఎంపీ అయినా, ఏ స్థాయి ఉన్న సెలబ్రిటీ అయినా సరే వాళ్ళు అక్రమంగా కట్టుకుంటే చాలు కూల్చి పడేస్తామని చెప్తుంది. మాకు నాగార్జున లేదు, రామానాయుడు స్టూడియోస్ లేదు, ఎవరైనా ఒకటే, అక్రమంగా కట్టుకున్నారా లేదా అనేది మాత్రమే పాయింట్. చెరువుని కాపాడటం అనేది మాకు పాయింట్ అని చెప్పి చెప్తా ఉంది. చూడాలి రాబోయే కాలంలో హైడ్రా పని ఎలా ఉంటుంది, ఇంకెంత ముందుకెళ్తుంది, నిజంగా పదిహేడు వందల చెరువులని హైడ్రా చూపించగలుగుతుందా ఈ తరానికి అనేది చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది.